హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, నోటిఫికేషన్ ఇవ్వాలనేసి నిరుద్యోగులు అయితే ఇక్కడ ధర్నా అయితే చేయడం జరుగుతుందండి. జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన విధంగానే వెంటనే గ్రూప్స్ అదేవిధంగా పోలీస్ ఇతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి హైదరాబాద్లో నిరుద్యోగులు ధర్నా చేపడుతున్నారండి. సో దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. విద్యుత్ సంస్థల్లో ఏఈ, ఎస్ఈ, జేఎల్ఎం పోస్టులను వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనేసి ఇక్కడ డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఈ రోజు నుంచి మళ్ళీ విద్యార్థులు రోడ్డెక్కడం జరిగింది. మరి ప్రభుత్వము ఎప్పటి నుంచో జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి చెప్పడం తప్ప ఇప్పటి వరకు ఒక్కగాను ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదనేసి ఈరోజు పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం అయితే చేపట్టారండి నిరుద్యోగులు అయితే. అదేవిధంగా మరి హైకోర్టులో టీజీపీఎస్సికి ఊరట, గ్రూప్ 1 విషయంలో టీజీపీఎస్సికి హైకోర్టులో ఊరట లభించింది. హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుపై డివిజనల్ బెంచ్ స్టే విధించింది. విచారణకు వచ్చే నెల 15న వాయిదా వేసింది. గ్రూప్ 1 జవాబు పత్రాలను పునర్మూల్యాంకనం చేయించాలనేసి, లేదంటే పరీక్షలను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును తెలిసిందే. అయితే ఇప్పుడు హైకోర్టులో సవాల్ చేసింది మరి టీజీపీఎస్సీ. ఈ నేపథ్యంలో ఉన్నత న్యాయస్థానం తాజాగా సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే విధిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది సార్. మొత్తానికైతే ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయం మాత్రం ఎటు వెళ్తుందో ఎవరు తెలియలేనటువంటి పరిస్థితి అయితే లభించుస్తున్నాం సార్. ఇటు సింగిల్ బెంచ్ తీర్పు అయితే అది మొత్తం అది పారదర్శకంగా లేదు, మొత్తము ట్రాన్స్పరెన్సీ లోపించిందనేసి ఇస్తే, మరి ఇప్పుడైతే డివిజనల్ బెంచ్ అయితే స్టే విధించింది. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుపై రద్దు చేసే ఈ విషయంపై స్టే విధించింది అనమాట. అయితే మొత్తానికైతే తెలంగాణలో మరి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి విషయం పైన మరోసారి నిరుద్యోగులు అయితే ఇక్కడ ఆందోళన చేపడుతున్నారు. మరి నోటిఫికేషన్లు త్వరితంగా ఇవ్వాలనేసి, అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ను వెంటనే ప్రకటించాలనేసి ఇక్కడ మనకు దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద ఒక భారీ కార్యక్రమం అయితే చేపడుతున్నారు సార్. సో తెలంగాణలో మళ్ళీ ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్స్ అనేది రావాలి అంటే నిరుద్యోగులు ఈ ఎత్తున రోడ్డు ఎక్కితేనే ఇస్తారా అనేది కాంగ్రెస్కి ఒక ప్రశ్న అండి. సో మీరు ఇచ్చినటువంటి హామీ అనుగుణంగా 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా నోటిఫికేషన్ ఇస్తేనే చాలా మంచి విషయం ఉంటుంది. సో ఇప్పటికే నిరుద్యోగుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఈసారి మాత్రము మరి కాంగ్రెస్ మన స్థానిక సంస్థ ఎలక్షన్లో మరి నిరుద్యోగులపైన వ్యతిరేకత ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీరు నోటిఫికేషన్ ఇస్తే చాలా బాగుంటుందనేది నా అభిప్రాయం. వాస్తవానికి గ్రూప్స్ పోలీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలను గతంలో జాబ్ క్యాలెండర్లో అక్టోబర్లోనే ప్రకటించారు. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉన్నదో ఆ ఎస్సీ వర్గీకరణ ద్వారా డిలే అయినటువంటి నోటిఫికేషన్స్ ఇప్పటి వరకు అయితే రాలేదు కాబట్టి మరి నెక్స్ట్ ఏమవుతుందో అనేది చూడాలి సార్. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి అన్ని సంబంధించినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ మరి ఎప్పుడు వస్తుంది సార్ అంటే డిసెంబర్ వరకు అయితే వస్తుందండి. అదే ఈరోజు ప్రొటెక్షన్ చేస్తున్నారు. సో చూడాలి సార్ మరి ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ సార్. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా బహుశా ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ పాత వారితోనే భర్తీ చేయాలనేసి కూడా భావిస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో జీపీఓ నోటిఫికేషన్ కూడా ఉండకపోవచ్చు అండి. ఇది ఈరోజు సంబంధించిన అప్డేట్.